ఆదిలాబాద్ కాంగ్రెస్ పార్టీలో చేరికల పరంపర కొనసాగుతుంది. నియోజకవర్గంలోని నలుమూలల నుండి ఇతర పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు హస్తం పార్టీలో చేరుతున్నారు. పట్టణంలోని ప్రజాసేవ భవన్ క్యాంపు కార్యాలయం వేదికగా అసెంబ్లీ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాసరెడ్డి సమక్షంలో పెద్ద సంఖ్యలో చేరుతున్నారు. తాజాగా సోమవారం ఆదిలాబాద్ రూరల్ మండలం తంతోలి గ్రామస్తులు భీమనేని రాములు, నక్కల దత్తు, అలాగే కౌన్సిలర్ బండారి సతీష్ ఆధ్వర్యంలో భుక్తాపూర్ నుండి పెద్ద ఎత్తున తరలివచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరారు. కంది శ్రీనివాసరెడ్డి వారందరికీ కూడా కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. కాంగ్రెస్ ప్రభుత్వ సంక్షేమ పథకాలకు ఆకర్షితులై పార్టీలో చేరుతున్నారని అసెంబ్లీ ఇన్ఛార్జి కంది శ్రీనివాసరెడ్డి తెలిపారు. వచ్చే 10 ఏళ్లు కూడా కాంగ్రెస్ పార్టీనే అధికారంలో ఉంటుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేయలేని ఎన్నో మంచి పనులను కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందన్నారు. 2 లక్షల రూపాయల రుణమాఫీ ఒక చారిత్రాత్మక నిర్ణయం అన్నారు. కాంగ్రెస్ పార్టీ గరీబోళ్ల పార్టీ అని, పేదలకు ఇండ్లు భూములు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అని గుర్తు చేశారు. రైతు సంక్షేమమే కాంగ్రెస్ పార్టీ ధ్యేయమన్నారు. ఆదిలాబాద్లోకి వచ్చిన నాటి నుండి ఎన్నో ప్రజోపయోగ సంక్షేమ పథకాలు అందిస్తుందన్నారు. చరిత్రలో తొలిసారిగా 31,000 కోట్ల రుణమాఫీ చేస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అన్నారు. ప్రజల వద్దకు కాంగ్రెస్ ప్రభుత్వ సంక్షేమ పథకాలను తీసుకువెళ్లి వివరించాలన్నారు. వచ్చే అన్ని ఎన్నికల్లోనూ కాంగ్రెస్ పార్టీ జెండాను రెపరెపలాడించాలని పిలుపునిచ్చారు. తాను గెలిచినా ఓడినా ప్రజల మధ్యనే ఉంటానన్నారు కంది శ్రీనివాసరెడ్డి. తను ఎక్కడికి వెళ్ళనని, ఆదిలాబాద్లోనే ఉంటానని స్పష్టం చేశారు. మీలోనే ఉంటా, మీ మధ్యలోనే ఉంటానని తేల్చి చెప్పారు కంది శ్రీనివాసరెడ్డి.
టిఆర్ఎస్ పార్టీ నుండి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నటువంటి వారికి పెద్దలకు స్వాగతం, సుస్వాగతం. రెడ్డి కాపు, ముల్కల మహేష్, సురేందర్ భూమన్న, సురేష్ భూమన్న, సురేంద్ర రాజన్న, ఆశన్న, రవి బాబురావు.
కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
इधर देखो सर, इधर देखो भैया, भैया इधर देखो, इधर देखो भैया।
తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియమ్మ గారి నాయకత్వంలో, తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియమ్మ గారి నాయకత్వంలో, నిత్యమ్మ ఆక్రమించిన గారి నాయకత్వంలో.
అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినటువంటి తంతోలి గ్రామస్తులు బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి రేవంత్ రెడ్డి అన్న గారి యొక్క రైతు రుణమాఫీ, 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ, అనేక సంక్షేమ పథకాల పట్ల ఆకర్షితులై భీమనవేని రాములు గారు, నక్కల దత్తు గారుల ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలోకి చేరినటువంటి వారు మాడ శివారెడ్డి, రెడ్డిక కాపు సంఘం అధ్యక్షులు కొండూరి పోషెట్టి గారు, ఇందారపు అశోక్ గారు, గంగాసరపు స్వామి గారు, ఇందారపు వంశీకృష్ణ గారు, కొక్కూరు మహేందర్ రెడ్డి కాపు గారు, గెగ్గి భూమేష్ గారు, దూడ గంగన్న గారు, కొండూరి భాస్కర్ గారు, కంపెల్లి సుదర్శన్ గారు, కొక్కూరు అనిల్ రెడ్డి కాపు గారు, ముల్కాల మహేష్ గారు, సతేంద్ర భూమన్న గారు, సలేంద్ర రాజన్న గారు, ఆశన్న గారు, రవి గారు, బాబులాల్ గారు, వీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకాల్సిందిగా కోరుతా ఉన్నాము. తంతోలి గ్రామస్తులందరూ కూడా పేరు పేరున కాంగ్రెస్ పార్టీలోకి స్వాగతం. తంతోలి గ్రామాన్ని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరింత డెవలప్మెంట్ చేసుకుందామని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. అలాగే భుక్తాపూర్ నుండి సీనియర్ కౌన్సిలర్ మన బండారి సతీష్ గారి ఆధ్వర్యంలో మన పార్టీలోకి చేరినటువంటి చోటు గారు, దీపక్ గారు, ఫిర్దోస్ గారు, రోహిత్ గారు, సన్నీ గారు, వారికి కూడా కాంగ్రెస్ పార్టీలోకి స్వాగతం, సుస్వాగతం. గట్టిగా వారికి కూడా చప్పట్లతో స్వాగతం పలకాల్సిందిగా కోరుతా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ వచ్చే 10 సంవత్సరాలు కూడా కాంగ్రెస్ పార్టీ అద్భుతమైనటువంటి ప్రజాపాలన అందించబోతా ఉన్నది. ఈ 5 సంవత్సరాలు, అలాగే ఈ 5 సంవత్సరాల తర్వాత మరొక 5 సంవత్సరాలు కూడా కాంగ్రెస్ పార్టీకి ప్రజలు మరొక అవకాశం ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే కేసీఆర్ 10 సంవత్సరాలలో మూలుగుతూ మూలుగుతూ చేయలేనటువంటి రైతు రుణమాఫీని కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో 2 లక్షల రూపాయల రుణమాఫీని కేవలం అధికారంలోకి వచ్చినటువంటి 2 నెలల లోపలనే 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయడం జరిగింది. ఇది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వ పటిమకు ఒక గొప్ప ఉదాహరణ. ఇప్పుడు 1,00,000 రూపాయల రుణమాఫీ అయిన వాళ్ళందరికీ కూడా అయింది. మళ్ళీ ఇప్పుడు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కరికి ప్రతి ఒక్కరిని కూడా మన ఆదిలాబాద్ జిల్లా నుంచి 18,000 రైతులకు మేలు జరుగుతూ ఉంది రైతు రుణమాఫీ వల్ల. ఇదంతా కూడా ఆగస్టు 15 లోపు అందరి రుణాలు మాఫీ అవ్వబోతా ఉన్నది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి యొక్క హామీ ఈరోజు 22వ తారీఖు, అంటే ఇంకా 3 వారాలల్లా, ఇంకా 20 రోజులల్లా మొత్తం రైతులకు కూడా 2 లక్షల రూపాయల రుణమాఫీ కాబోతా ఉన్నది. ఇది కాంగ్రెస్ పార్టీ ఒక మాట ఇచ్చింది, ఆ మాటకు కట్టుబడి ఉన్నది. మీరంతా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, బీఆర్ఎస్ పార్టీ అయితే ఖతమైంది, ఇక చచ్చిపోయిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. మనకు ఏ ఎలక్షన్లైనా రాష్ట్ర స్థాయిలో కానీ దేశ స్థాయిలో కానీ మనకు బీజేపీతోనే పోటీ ఉంటుంది. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా, కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పార్టీ కాంగ్రెస్ పార్టీ, గరీబోళ్ళ పార్టీ కాంగ్రెస్ పార్టీ, ధనికుల పార్టీ కాదు. కాంగ్రెస్ పార్టీ గరీబోళ్ళ పార్టీ. గరీబోళ్ళే కాంగ్రెస్ పార్టీకి ఓట్లేస్తారు, ఓటేసే బ్యాంకు. కాబట్టి మనం రైతుల పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆనాడు ఉచిత విద్యుత్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఆనాడు ఇందిరమ్మ ఇండ్లు కట్టించింది కాంగ్రెస్ పార్టీ, భూములు లేని నిరుపేదలకు పట్టాలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, పోడు భూములకు పట్టాలు ఇచ్చింది ఎస్సీ సోదరులందరికీ కూడా. ఎస్సీ సోదరులందరికీ సీలింగ్ భూమి కింద ప్రతి ఇంటికి 2 ఎకరాల భూమి ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇండ్లు కట్టించింది ఇందిరమ్మ రాజ్యంలో ఆనాడు. మళ్ళీ వైఎస్ రాజశేఖర రెడ్డి రాజ్యంలో ఇందిరమ్మ ఇండ్లు కట్టించింది. మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు కట్టుకోబోతున్నాం. తంతోలి గ్రామంలో కూడా కడతాం, మిగతా గ్రామాలలో కూడా కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇల్లు కడుతుంది. 5 లక్షలకు ఒక ఇల్లు చొప్పున మనకు 3500 ఇల్లు శాంక్షన్ కాబోతా ఉన్న ఈ సంవత్సరం మన ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గానికి గరీబ్ వాళ్ళందరికీ కూడా ఇల్లు కట్టించేటువంటి పథకం తీసుకొస్తున్నది కాంగ్రెస్ పార్టీ. ప్రతి సంవత్సరం 3500 ఇళ్ల చొప్పున 5 సంవత్సరాలలో 17,500 ఇల్లు కట్టుకునేటువంటి ఒక పెద్ద కార్యక్రమం చేద్దాం అని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఒక పెద్ద ప్రణాళిక వేసింది. అట్లనే 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ వస్తున్నది. బీజేపీ నరేంద్ర మోడీ బీజేపీ సర్కారు 1200 రూపాయలకి గ్యాస్ సిలిండర్ తీసుకపోతే మన రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని ఎన్ని రూపాయలకి ఇస్తున్నాడే? 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాడా లేదా? ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, గరీబోళ్ళ ప్రభుత్వం. 1200 రూపాయలు పెట్టి కొనలేరు పేద ప్రజలు. అట్లనే కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలందరికీ బస్సులు ఉచితంగా ప్రయాణం అందిస్తున్నది. ఫ్రీగా 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంటును అందిస్తూ ఉన్నది. 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ అందిస్తూ ఉన్నది. ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం యొక్క ఘన విజయాలు. మీరందరూ గుర్తుపెట్టుకోవాలా. ఆనాడు మన్మోహన్ సింగ్ గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు 70,000 కోట్ల రైతు రుణాలు దేశం మొత్తం మీద కలిపి 70,000 కోట్ల రైతుల రుణాలు మాఫీ చేస్తే, ఈరోజు తెలంగాణలో కేవలం తెలంగాణలో 31,000 కోట్ల రుణాలు మాఫీ చేస్తారు. ఓన్లీ మన తెలంగాణ రాష్ట్రంలో.
ఇది రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వానికే సాధ్యమైంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి టైంలో రైతులు రుణమాఫీ అయినాయని అందరం చెప్పుకున్నామా లేదా? చెప్పుకున్నామా లేదా? ఒక 15 ఏళ్ళు 20 ఏళ్ళు చెప్పుకున్నాం. ఇప్పుడు కూడా ఈ రోజు 2 లక్షల రూపాయలు రుణమాఫీ జరిగిందంటే దీన్ని కూడా రైతులందరము ఇంకా 20 ఏళ్ళు కాదు 30 ఏళ్ళు చెప్పుకుంటాం. కాబట్టి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీని మజబూత్ చేయడానికి, కాంగ్రెస్ పార్టీని బలంగా తయారు చేయడానికి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నారు. మీకు స్వాగతం, సుస్వాగతం. ఒకటే గుర్తుపెట్టుకోండి, నిరంతరం కాంగ్రెస్ పార్టీ గరీబోల పార్టీ, పేదల పార్టీ. ఎక్కడ ఏ రైతుకు కష్టం వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీ భరోసానిస్తుంది. అట్లనే మన ఆదిలాబాద్లో అనేక రకాలైనటువంటి డెవలప్మెంటు, అభివృద్ధి కార్యక్రమాల్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మీ అందరికీ తెలుసు, నేను ఓడిపోయినా కూడా ఏ రోజు ఇంట్లో కూర్చోలేదు. మనం గెలిచుంటే కనుక మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినందుకు మనం కాంగ్రెస్ ఎమ్మెల్యే ఇక్కడ గెలిచుంటే కనుక అద్భుతమైనటువంటి అభివృద్ధి చేసుకునే వాళ్ళం. మీ అందరికీ తెలుసు. నా గురించి రకరకాలుగా ఎలక్షన్ల కంటే ముందు రకరకాల మనుషులు రకరకాల మాటలు మాట్లాడింది. ఏమని? కంది శ్రీనివాసరెడ్డి అమెరికా పోతాడు, గెలిచినా అమెరికా పోతాడు, ఓడిపోయినా అమెరికా పోతాడు, ఈడు ఉంటాడు అనుకుంటా మాట్లాడింది. నేను ఓడిపోయిన రెండో రోజు నుంచే ప్రజల మధ్య మీ మధ్య తిరిగిన, నేను ఎక్కడికి పోను, ఓడిపించినా గెలిపించినా మీ మధ్యనే ఉంటా, మీతోనే ఉంటా, మీ అందరి మీ బిడ్డగా మీకు సేవ చేస్తాను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీరందరూ గుర్తుపెట్టుకోవాలా, అసెంబ్లీ ఎలక్షన్లో మనం 50,000 ఓట్లు సాధిస్తే పార్లమెంట్ ఎలక్షన్లలో దాన్ని 77,000 ఓట్లకు తీసుకెళ్ళినాం. ఇది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి అందరి సహకారంతో సాధ్యమైంది. మన కాంగ్రెస్ పార్టీని వచ్చే అసెంబ్లీ ఎలక్షన్లలో 1,10,000 ఓట్లకు పైగా సాధించి మనం ఆదిలాబాద్ గడ్డ మీద ఎమ్మెల్యే పీఠాన్ని మనం గెలుచుకుంటాం. మనం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ జెండాని ఎగరేస్తాం. మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినందుకు నేను మనస్ఫూర్తిగా మీకు స్వాగతం పలుకుతా ఉన్నాను. అభివృద్ధి అంటేనే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటేనే అభివృద్ధి. రైతులకు కానీ పేదలకు కానీ సంక్షేమ పథకాల్ని అందించేది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి అనేక గ్రామాల నుంచి వచ్చినటువంటి మీరందరూ కూడా చేతులు జోడించిన నమస్కారాలు తెలియజేస్తాను. కాంగ్రెస్ పార్టీలోకి స్వాగతం, సుస్వాగతం. మరింత సేవ ప్రజలకు చేసుకుందాం. కానీ మనం అంతా ఒకటి గుర్తుపెట్టుకోవాలా, పోయిన వాడు 10 సంవత్సరాలు పాలించి అతను ఎందుకు ఓడిపోయిండో మీరు ఒక్కసారి గుర్తించాలా. ఎప్పుడు కూడా అధికారంలో ఉన్న వాళ్ళు మేం పాలకులమని గల్లా ఎగరేయద్దు దయచేసి. మనం సేవకులం, మనం ప్రజలకు సేవ చేసేవాళ్ళం. పాలకులమని గమండ్ల పోవద్దు, గర్వంలో పోవద్దు. మన కాళ్ళు భూమి మీదనే ఉండాలి, గాల్లో ఎగరద్దు. మనం ప్రజలకి సేవ చేయాలి. సేవకులుగా మనం ఒక సేవకులుగా నిరూపించుకోవాలి తప్ప మనం పాలకులం కాదు. కాంగ్రెస్ పార్టీ మనం పాలకులం కాదు, మనం ప్రజలకు సేవకులం అనేది మాత్రం ప్రతి ఒక్క కార్యకర్త, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త గుర్తుపెట్టుకోవాలి. ప్రజల దగ్గరికి కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి ఈ రైతు రుణమాఫీ, 2 లక్షల రుణమాఫీని ప్రజల దగ్గరికి తీసుకెళ్దాం. గరీబోళ్ళ ఇంటికి పోదాం, పేదింటికి పోదాం, పేదింటి బిడ్డల్ని పలకరిద్దాం. 500 రూపాయల సిలిండర్ ఇస్తుంది అక్క అని చెప్దాం. మహిళలందరికీ ఉచితంగా బస్సు ప్రయాణం కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది అక్క అని చెప్దాం. మహిళలందరికీ 500 రూపాయలకే సిలిండర్ ఇస్తుందని చెప్దాం. 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నదని చెప్దాం. మనం సేవకులం అని చెప్దాం. మనం పాలకులం కాదు, మనం సేవకులమని, ప్రజలందరికీ సేవ చేయడానికే కాంగ్రెస్ పార్టీ ఉన్నదని చెప్దామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరు ఎప్పుడైనా తంతోలి గ్రామస్తులు కానీ మిగతా బేల మండలం నుంచి వచ్చినటువంటి గ్రామస్తులు ఎవరైనా గుర్తుపెట్టుకోండి, ఆదిలాబాద్కి వస్తే కంది సీనన్న ఆఫీస్లో బుక్కెడు బువ్వ తిని మాత్రమే పోవాలా. మన ఆఫీస్లో బుక్కెడు బువ్వ తినంది మీరు పోవద్దు. మన సీనన్న కంది సీనన్న ఆఫీస్కి వస్తే బుక్కెడు బువ్వ దొరుకుతుంది, కోపెడు ఛాయ్ నీళ్ళు దొరుకుతుంది, మర్యాద చేస్తారు, మర్యాద చేసి పంపిస్తారని మాత్రం మర్చిపోకండి. ఇంతకుముందు గెలిచి 15 ఏళ్ళు గెలిచినటువంటి ఎమ్మెల్యే జోగురామన్న దగ్గర నీళ్లు కావాలంటే కుండల నీళ్ళు ఉన్నాయి తాగుపోండి అంటున్నాడు. మీకు ఇప్పుడు ఎప్పుడు కూడా ఇక్కడ బుక్కెడు బువ్వ పెట్టి మర్యాద చేసి గోపెడు ఛాయ్ నీళ్లు పోసి మర్యాద చేసి పంపిస్తాం. ఆదిలాబాద్ ప్రజలందరికీ కూడా నాదొకటే కోరిక, ఆదిలాబాద్ని అన్ని విధాలుగా డెవలప్మెంట్ చేసుకోవాలి, మనం అభివృద్ధి చేసుకోవాలి. గెలిచినా ఓడినా మనం ప్రజల మధ్యనే ఉండాలి. నేను ఓడిపోయినా నేను ఏనాడు బాధపడలే, ఎందుకంటే నేను రాజకీయాల్లోకి నా స్వార్థం కోసం రాలే. నేను మీకు సేవ చేద్దామని వచ్చింది తప్ప నా స్వార్థం కోసం రాలేదు. నేను స్వార్థం కోసం వచ్చినోడు ఓడిపోయినా అని బాధపడతాడు. నేను ప్రజల కోసం వచ్చినా, మీకు సేవ చేయడం కోసం వచ్చినా, ఓడిపోయినా కూడా మీకు సేవ చేసుకుంటూనే ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎవ్వరి మాటలు వినవద్దు. నేను వచ్చే 30 సంవత్సరాలు ఆదిలాబాద్లోనే ఉంటా, ఎక్కడికి వెళ్ళను, మీ సేవ చేసుకుంటూనే ఉంటా, మీ తోడుగా ఉంటా, మీలో ఒకడిగా ఉంటా, మీ కష్ట సుఖాలలో భాగమైతా అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఇంత పెద్ద ఎత్తున వివిధ గ్రామాల నుంచి కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అవడానికి వచ్చినటువంటి నాయకులు, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. జై కాంగ్రెస్, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియమ్మ నాయకత్వం. జై కాంగ్రెస్, జై ఆదిలాబాద్, జై కాంగ్రెస్. అందరికీ ధన్యవాదాలు.